హాయ్ ఫ్రెండ్స్, ఆనంది నేనే జీవన అని చెప్తూ ఉంటుంది. లాకెట్ని చూపిస్తుంది హైమావతికి. హైమావతి ఆ లాకెట్ని చూసి అసలైన వారసురాలు కుట్టిని అంటుంది. జీవనగా ఉన్న మళ్ళీ లేదు గ్రాని, నేనే జీవనను, కుట్టి ఈ పంతులు గారు అబద్ధం చెప్తున్నారు అంటుంది. నువ్వు పేరు మార్చుకొని వచ్చి మమ్మల్ని మోసం చేసావు అని హైమావతి జీవనను బయటకు గెంటేస్తుంది. హైమావతి ఆనందిని పట్టుకొని ఆనందపడిపోతుంది. ఇదంతా ఇందు కన్న కల. వంశీ ఏమైంది అమ్మా అని అడుగుతాడు. కలగన్నానురా, అదంతా నిజమైతాదేమో అని భయపడుతుంది ఇందు. ఆనందిని పూజారి తాత నువ్వు పుట్టిన తేదీ నక్షత్రం చెప్తావా, నేను చెప్పమంటావా అని అంటాడు. వద్దు పూజారి తాత, నేనే చెప్తాను అంటుంది ఆనంది. ఇంతలో జ్యోతికి ఫోన్ వస్తుంది. గుమ్మం దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఆనంది నేనే జీవన అని చెప్పబోతూ జ్యోతి వైపు చూస్తుంది. జ్యోతి చీర కొంగు దీపం మీద పడి కాలుతూ ఉంటుంది. అది చూసి ఆనంది జ్యోతమ్మ అని పరిగెత్తుకొని వస్తుంది. ఆనంది చున్నీకి కూడా మంటలు అంటుకుంటాయి. సూర్య వచ్చి జ్యోతి కొంగు మీద వాటర్ పోసి ఆర్పుతాడు. ఆనంది తన చున్నీ పక్కకి పడేస్తుంది. చున్నీలో దాచుకున్న లాకెట్ సోఫా కింద పడిపోతుంది. జ్యోతి కళ్ళు తిరిగి పడిపోతుంది. డాక్టర్ని పిలిపిస్తారు. ఇప్పుడు ఏమీ కాలేదు, హాస్పిటల్కి వచ్చి కొన్ని టెస్టులు చేయించమని సూర్యతో చెప్తుంది డాక్టర్. అది విన్న ఆనంది చాలా బాధపడుతుంది. ఆనంది గుడికి వెళ్ళి శివయ్యతో మొరపెట్టుకుంటుంది. చావు అంచుల దాకా తీసుకెళ్ళావు, నేనే జీవన అని చెప్పుతుంటే అమ్మకు గండమని చెప్పినా పూజారి తాత ఏమీ కాదులే అన్నాడు. ఇప్పుడు అమ్మకు ఇలా జరిగింది, అమ్మకి ఏమీ కాకూడదు, నేను కుట్టిగానే ఉండిపోతాను అంటుంది. ఆ లాకెట్ ఎక్కడ పడింది అని ఇందు వెతుకుతూ ఉంటుంది. యామిని అడ్డు తగులుతుంది. ఏం వెతుకుతున్నావు అని. పనమ్మాయి చెత్త ఊడుస్తూ పూలతో పాటు లాకెట్ని బయట పడేయడానికి వెళ్తుంది. కాళ్ళకేదో తగిలి కింద పడేస్తుంది పూలను. లాకెట్ అక్కడ ఉన్న చెట్ల దగ్గర పడుతుంది. ఇందు, వంశీ ఆనందిని ఈ ఇంట్లో నుంచి ఎలా గెంటేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆనందికి చెప్పాలన్న ఆలోచన వచ్చిందంటే చెప్పేంతవరకు ఆగదు. మన కలల్ని మన కళ్ళ ముందే కాలుస్తుంది. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళమో దానికి తెలుసు. అందుకే ఆనందిని ఈ ఇంట్లో నుండి గెంటేయాలి అని వంశీ, ఇందు అనుకుంటూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.